హలో అండి, అందరికీ నమస్కారం. చూడండి, నేను మటన్ కర్రీ చేస్తున్నాను. హాఫ్ కేజీ పైన 500 మటన్ ఇది. ఆల్రెడీ ఆనియను, పచ్చిమిర్చి, టమోటా కట్ చేసి నూనెలో మగ్గబెట్టేసాను. అదేవిధంగా ఇందులో కొంచెం పసుపు, ఉప్పు, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి చక్కగా మగ్గిపోయిందండి. ఇప్పుడు చూడండి, మగ్గిన తర్వాత మటన్ వేసేస్తున్నాను. ఈ విధంగా మటన్ వేసేసుకోవాలి. మటన్ వేసుకుని బాగా కలుపుకోవాలి మటన్ని. చూడండి, మటన్ బాగా కలిపాను. ఆల్రెడీ ఉప్పు గట్ట వేసాం కాబట్టి కొంచెం తర్వాత చూసుకుని వేసుకోవాలి. మళ్ళీ నేను ఇది సిమ్లో పెట్టి నీళ్ళు మొత్తం పైకి తేలి మళ్ళీ కుక్ అయిపోయే వరకు బాయిల్ చేస్తాను. మటన్ బాగా కుక్ అవ్వాలి కనుక కొంచెం ఇంకా అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసాను. లిడ్ క్లోజ్ చేసి కుక్ చేసుకుందాం ఒక 5 మినిట్స్. చూడండి, చక్కగా కుక్ అవుతుంది. వాటర్ ఇంకి ఇంకా వాటర్ అన్నీ ఇంకేదాకా కుక్ చేసుకోవాలి. చూద్దాం రండి. చూడండి, కర్రీ చక్కగా నీళ్ళన్నీ మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, కారం వేసేస్తాను. అలాగే మసాలా ఇదిగోండి, కారం పసుపు వేసాను. ఇందులో కొద్దిగా సరిపడగా ఇన్స్టెంట్ మసాలా పౌడర్ వేసుకుందాం. మళ్ళీ కొంచెం కొబ్బరి మసాలా వేస్తాను లాస్ట్లో. ఇందులో కొద్దిగా సరిపడగా వాటర్ వేసాను. ఇదిగోండి, మటన్ కర్రీ ఉడుకుతుంది కదా. ఇది స్టీల్ పాత్ర కదండి, కొంచెం కలుపుకుంటూ ఉండాలి. మళ్ళీ మధ్యలో అడుగంటిందంటే కర్రీ టేస్ట్ మారిపోతుంది. ఉడికేటప్పుడు ఇలా కలుపుకోవాలి అడుగంటకుండా.
ఇంకా ఉడకనిద్దాం, ఇది బాగా ఉడకాలి. సిమ్లోనే ఉడికితే తొందరగా ఉడుకుతుంది. ఇదిగోండి, ఎండు కొబ్బరి, ధనియాలు, మిరియాలు వేసి పేస్ట్ చేసుకుంటాను కర్రీలోకి, మటన్ కర్రీలోకి. కొన్ని జీడిపప్పులు వేసానండి పలుకులు ఇందులో మటన్ కర్రీలో, కొంచెం బాగుంటుంది తినడానికి. అలాగే మసాలా కొంచెం గ్రైండ్ చేసేసాను మెత్తగాని, లాస్ట్లో వేస్తాను. ఇది 5 మినిట్స్ ఉందనంగా. చూడండి, చక్కగా ఉడికిపోయింది కర్రీ. పీస్ కూడా చక్కగా ప్రాపర్గా ఉడికింది సిమ్లోను. 20 మినిట్స్ చక్క దగ్గరగా వచ్చింది కదండి గ్రేవీ. ఇప్పుడు ఇందులో కొబ్బరి మసాలా వేసేస్తాను. అదిగోండి, మిక్సీ పట్టుకున్నటువంటి మిరియాలు, ఎండు కొబ్బరి మసాలా వేసేసాను. ఇంక ఇది సిమ్లో చక్కగా కుక్ అయిపోవడమే, నీళ్ళు కూడా సరిపోతాయి. గ్రేవీ కొంచెం మగ్గితే సరిపోతుంది. ఈ కొబ్బరి మసాలా పీసెస్ పెట్టి ఇందులో కొంచెం కొత్తిమీర వేసేస్తున్నాను. అంతేనండి, చక్కగా కొద్దిగా జీడిపప్పుతో మటన్ కర్రీ ఈజీ ప్రాసెస్లో చేసుకునే విధానం. ఇది కుక్ అయిన తర్వాత సర్వ్ చేసేసుకోవడమే.